అధికారంలోకి రాగానే పెండింగ్ బిల్లులను పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఎన్నికల్లో గెలుపొంది సర్కారు కొలువుదీరింది. తమ బిల్లులు వస్తాయని ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, కాలేజీ యాజమాన్యాలు ఇలా అనేక వర్గాల వారు ఆశగా ఎదురుచూశారు. వేల కోట్ల బిల్లులకు మోక్షం లభిస్తుందని ఆశపడ్డారు. కానీ కాంగ్రెస్ సర్కారు వచ్చిన వెంటనే లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కేంద్ర పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టింది. పూర్తి స్థాయి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని, బిల్లులన్నీ క్లియర్ చేస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పారు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులన్నింటినీ క్లియర్ చేస్తామని, డీఏలు ఇస్తామని, పీఆర్సీ అమలు చేస్తామని పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలైతే వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కరిస్తామని cm revanth reddy ప్రకటించారు. ఇటీవల పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కానీ వివిధ ప్రభుత్వ శాఖలకు వేల కోట్లలో పెండింగ్లో ఉన్న బిల్లులపై మాత్రం దృష్టి సారించలేదు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులు, కాంట్రాక్టర్లకు రావాల్సిన సొమ్ములు, విద్యార్థులు, కాలేజీ యాజమాన్యాలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇలా ఒకటేమిటి అన్ని శాఖల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. మొత్తంగా అన్ని శాఖలకు సంబంధించి దాదాపు 72,000 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తోంది. తాజాగా ప్రభుత్వం రెండో విడత రైతుల రుణమాఫీ కూడా చేసినందున ఇక తమ బిల్లులపై దృష్టి పెడుతుందని, పెండింగ్ బిల్లులన్నీ క్లియర్ అవుతాయని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. నిజానికి ఈ బిల్లుల పెండింగ్ సమస్య ఈనాటిది కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే పెద్ద గుదిబండగా తయారైంది. అప్పటి ప్రభుత్వం బిల్లుల క్లియరెన్స్ను గాలికి వదిలేసింది. కనీసం రిటైర్డ్ ఉద్యోగుల ప్రయోజనాల బిల్లులను కూడా క్లియర్ చేయలేదని ఘటనలు ఉన్నాయి. ఇది చాలా జటిలమైన సమస్య అయినప్పటికీ బిల్లులను క్లియర్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కానీ ప్రభుత్వం ఏర్పాటై 8 నెలలు పూర్తయినా బిల్లులపై ఇంకా దృష్టి సారించలేదు. మొత్తం 72,000 కోట్ల రూపాయల వరకు పెండింగ్లో బిల్లులు ఉండగా ఇక విద్యుత్, ఇరిగేషన్ శాఖల బిల్లులే 57,399 కోట్ల వరకు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సర్కారు ఇంత భారీ మొత్తంలో నిధులు సమకూర్చలేని పరిస్థితి ఉంటే ముఖ్యమైన బిల్లులన్నీ అయినా ముందుగా క్లియర్ చేయాలని ఆయా వర్గాలు కోరుతున్నాయి.
పెండింగ్ బిల్లుల్లో ప్రధానంగా విద్యుత్, సాగునీటి పారుదల శాఖలకు సంబంధించినవి ఇక 57,000 కోట్లకు పైగా ఉన్నట్లు తెలుస్తోంది. విద్యుత్ పంపిణీ సంస్థలకు ప్రభుత్వ శాఖలు లేదా ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 43,770 కోట్లు కాగా, సాగునీటి ప్రాజెక్టుల కాంట్రాక్టు పనులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు 13,629.18 కోట్ల వరకు ఉన్నాయి. రెండు శాఖలకు కలిపి మొత్తం 57,399.18 కోట్లు చెల్లించాల్సి ఉంది. నీటిపారుదల ప్రాజెక్టులో ప్రధానంగా పాలమూరు, రంగారెడ్డికి 5,243.18 కోట్లు, కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి 4,123.85 కోట్లు, డిండికి 369.64 కోట్లు, కల్వకుర్తికి 313.2 కోట్లు, నెట్టెంపాడుకు 244.3 కోట్లు, ఎల్లంపల్లికి 444.87 కోట్లు, దేవాదులకు 238.76 కోట్లు, ఇక సీతారామ లేదా సీతమ్మ మల్టీపర్పస్ ప్రాజెక్టుకు 934.57 కోట్లు. ఇలా అన్ని ప్రాజెక్టులకు కలిపి 13,629.34 కోట్లను చెల్లించాల్సి ఉంది. రాష్ట్రంలోని పేద విద్యార్థులకు సంబంధించిన స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు పెండింగ్లో ఉండడం వారిని తీరని ఆవేదనకు గురి చేస్తోంది. ఏళ్ల తరబడి ఇవి క్లియర్ కాకపోవడంతో కోర్సులు పూర్తయిన విద్యార్థులకు ధృవీకరణ పత్రాలను ఇచ్చే సందర్భాల్లో కాలేజీ యాజమాన్యాలు సతాయిస్తున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించిన బకాయిలే 4,769 కోట్ల వరకు ఉన్నాయి. గత మూడేళ్ల నుంచి ఈ రియంబర్స్మెంట్ బిల్లులు క్లియర్ కావడం లేదు. 2021, 2022లో 326 కోట్ల రూపాయలు, ఇక 2022-23లో 1,800 కోట్ల రూపాయలు, ఇక 2023-24లో 2,250 కోట్ల రూపాయలతో పాటు ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించి 2020-21లో 250 కోట్ల రూపాయలు, ఇక మెస్ ఛార్జీలకు సంబంధించి 500 కోట్ల రూపాయలు కలిపి 5,156 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. గత ఏడాది డిసెంబర్లోనూ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పాత బకాయిల కింద 387 కోట్ల రూపాయలను చెల్లించింది. ఇవి పోను ఇంకా సుమారు 4,769 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఇక విద్యార్థులకు ఏటా చెల్లించే స్కాలర్షిప్ల బిల్లుల్లో మరో 500 కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. ఇలా మొత్తం 5,269 కోట్ల మేర పెండింగ్ పడిపోయాయి. ఇవి కాకుండా ప్రస్తుత విద్యా సంవత్సరానికి మరో 2,250 కోట్ల రూపాయలు కావాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయుల పరిస్థితి చెప్పలేనివిగా మారాయి. ఇక వివిధ రకాల సప్లిమెంటరీ బిల్లులు 2.5 ఏళ్లుగా క్లియర్ కావడం లేదు. కనీసం ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఇచ్చే ఆర్థిక ప్రయోజనాల బిల్లులు కూడా క్లియర్ కాక అవస్థలు పడుతున్నారు. ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వ జీవిత బీమా టీజీజీఎల్ఐ, తెలంగాణ ప్రభుత్వ ప్రావిడెంట్ ఫండ్ టీజీజీపీఎఫ్కు సంబంధించిన part final gratuity, medical reimbursement, గృహ వాహన రుణాల బిల్లులు క్లియర్ కావడం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే దాదాపు 10,000 బిల్లులకు పైగా పెండింగ్లో ఉండిపోయాయి. వీటిని క్లియర్ చేయాలంటే కనీసం 2,000 కోట్ల రూపాయలకు అవసరం అవుతాయని అంచనా. ఇక రోడ్లు, భవనాలు, పంచాయతీరాజ్ శాఖల కింద పనులు చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు క్లియర్ కాక లబోదిబోమంటున్నారు. ఆర్అండ్బి శాఖ పరిధిలోనే 1000 కోట్ల రూపాయల వరకు పెండింగ్లో ఉన్నాయి. బీటీ రోడ్ల రెన్యువల్ పనులు, ప్యాచ్ వర్క్లు, కొత్త రోడ్ల నిర్మాణ పనులకు సంబంధించిన బిల్లులు రెండేళ్లుగా చెల్లించడం లేదని కాంట్రాక్టర్లు వాపోతున్నారు. గ్రామీణ పనులకు సంబంధించి 1,200 కోట్ల రూపాయల వరకు పెండింగ్లో ఉన్నాయి. ఒక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ బిల్లులే 1,700 కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సి ఉంది. ఇక మున్సిపాలిటీలలో దోబీ ఘాట్ల నిర్మాణ బిల్లులను కూడా చెల్లించకపోవడం గమనార్హం. ఇక పురపాలక పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో అన్ని రకాల బిల్లులు కలిపి 4,137.85 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. పోలీస్ శాఖలో ఆరోగ్య భద్రతా స్కీమ్ బిల్లులు 200 కోట్ల రూపాయల వరకు పెండింగ్లో ఉన్నాయి. ఇక పోలీస్ గృహ నిర్మాణ సంస్థ వివిధ జిల్లాల్లో ఎస్పీ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్ల భవనాలు నిర్మిస్తుంటుంది. ఈ భవనాలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు 100 కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. ఇక పోలీస్ సరెండర్ లీవ్స్, ప్రయాణ ఛార్జీలకు సంబంధించి మరో 250 కోట్ల రూపాయల వరకు విడుదల కావాల్సి ఉంది. ఇలా ఒక్క పోలీస్ శాఖ బిల్లులే 550 కోట్ల వరకు క్లియర్ చేయాల్సి ఉంది.
ఇక ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న క్షేత్రస్థాయి పరిశీలకులకు ప్రభుత్వం గత 2 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. మొత్తం 15.28 కోట్లు పెండింగ్ పడిపోయాయి. గ్రామ పంచాయతీలకు ప్రతి నెల రావాల్సిన రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు 18 నెలలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మొత్తం 2,280 కోట్ల రూపాయల వరకు బకాయి ఉన్నట్లు అంచనా. రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలకు నెలకు 120 కోట్ల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంటుంది.